హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? మీ ఆధార్ కార్డులో ఈ మూడు అప్డేట్స్ అనేవి తప్పకుండా ఉండాలి, లేకపోతే మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. అంతేకాదండి, త్వరలో మీకు aadhar card కూడా రద్దు అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఈ రోజు ఈ వీడియో మనమైతే మరి మన యొక్క ఆధార్ కార్డులో మెయిన్లీగా మనం చేసుకోవాల్సిన ఆ మూడు అప్డేట్లు ఏంటి, కేవలం మనం వాటి గురించి తెలుసుకోవడమే కాదండి, వాటిని ఎలా అప్డేట్ చేసుకోవాలో కూడా నేను మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. అప్డేట్ నెంబర్ వన్, ఐదు సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న పాప కావచ్చు బాబు కావచ్చు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మన aadhar card సంస్థ వారు బాల ఆధార్ను మనకైతే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ యొక్క బాల ఆధార్ను మనకైతే ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క బాల ఆధార్కు తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, లేకపోతే గార్డియన్ అంటే సంరక్షకులు కావచ్చు, ఎవరైతే చూసుకుంటూ ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డుకు ఈ యొక్క బాల ఆధార్ని అయితే లింక్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క ఐదు సంవత్సరాలు అనేవి క్రాస్ అయిన తర్వాత తప్పకుండా పాపకు కావచ్చు బాబుకు కావచ్చు ఆధార్ సెంటర్ దగ్గరకు వెళ్ళి మీరు ఆ యొక్క పాపకు కావచ్చు బాబుకు కావచ్చు ఫోటో అనేది అప్డేట్ చేసుకోవాలి. తర్వాత ఏవైతే వాళ్ళకి టెన్ ఫింగర్స్ ఉన్నాయో వాటిని కూడా అంటే బయోమెట్రిక్ని కూడా వీళ్ళైతే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళ యొక్క ఐస్ అండి, రెండు కళ్ళు ఏవైతే ఉన్నాయో ఐరిస్ వీటిని కూడా వీళ్ళైతే తప్పకుండా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న తర్వాత వీళ్ళ యొక్క aadhar card అనేది అప్డేట్ అయితే అవడం జరుగుతుంది. మరి ఈ యొక్క పాపకు కావచ్చు బాబుకు కావచ్చు పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళైతే ఆధార్ సెంటర్ దగ్గరకు వెళ్ళి ఖచ్చితంగా ఫింగర్ ప్రింట్స్, రెండు కళ్ళు ఐరిస్, తర్వాత పాస్పోర్ట్, సో వాళ్ళ యొక్క ఫోటో అనేది తప్పకుండా అప్డేట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే వీళ్ళ యొక్క aadhar card అనేది సేఫ్లో ఉంటుంది. అప్డేట్ నెంబర్ టూ, ఈ యొక్క అప్డేట్ అనేది ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ యొక్క అప్డేట్ అనేది అర్థమైతే అవడం జరుగుతుంది. సో ఎవరైతే ఉమెన్స్ ఉన్నారో మ్యారేజ్ కాకముందు తండ్రి దగ్గర ఉంటారు, సో తండ్రి కావచ్చు తల్లి కావచ్చు. సో అక్కడ మనకు ఆధార్ కార్డులో ఏమని ఉంటుందంటే డాటర్ ఆఫ్ అని ఇచ్చేసి మీ పేరైతే ఉంటుంది. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అక్కడ మనకు వైఫ్ ఆఫ్ కింద మీ యొక్క పేరైతే ఉంటుంది, అంటే మీకు మ్యారేజ్ అయిపోయిందని చెప్పేసి. కానీ రీసెంట్లీగా మన ఉడై సంస్థ వారు ఏమని అనౌన్స్మెంట్ చేశారంటే మ్యారేజ్ అయిన ప్రతి ఒక్క మహిళ కూడా వాళ్ళకి ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ యొక్క అప్డేషన్ అనేది ఏం చేసుకోవాలంటే ఇక్కడ నుంచి మ్యారేజ్ అయిన మహిళ తప్పకుండా డాటర్ ఆఫ్ని రిమూవ్ చేయాలి, తర్వాత వైఫ్ ఆఫ్ని కూడా రిమూవ్ చేయాలని చెప్పడం జరిగింది. మరి ఈ రెండింటిని రిమూవ్ చేస్తే ఏం పెట్టుకోవాలి భయ్యా అని చెప్పేసి మీరైతే క్వశ్చన్ చేయవచ్చు కామెంట్ సెక్షన్లో. సో మనకేంటంటే ఈ డాటర్ ఆఫ్ తర్వాత వైఫ్ ఆఫ్ ఈ రెండింటిని రిమూవ్ చేసి కేర్ ఆఫ్ మాత్రమే పెట్టాలని చెప్పేసి మనకు చెప్పడం జరిగిందన్నమాట. ఇంకా మీ యొక్క ఆధార్ కార్డులో వైఫ్ ఆఫ్ కావచ్చు డాటర్ ఆఫ్ కావచ్చు అలాగే ఉన్నట్లయితే త్వరగా మీరైతే ఆధార్ సెంటర్ దగ్గరకు వెళ్ళి యాభై రూపాయలు చెల్లించి మీరైతే మీ యొక్క ఆధార్ కార్డులో అప్డేట్స్ అనేవి చేసుకోండి. లేకపోతే మీరైతే చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. అప్డేట్ నెంబర్ త్రీ, ఈ యొక్క అప్డేట్ అనేది దేశవ్యాప్తంగా మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఈ యొక్క అప్డేట్ అయితే మనకు అప్లై అవ్వడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రెండు పనులు అనేవి ఈ యొక్క అప్డేట్లు మీరైతే ఖచ్చితంగా చేయాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క అప్డేట్ దేని గురించి అంటే మీకు ఆధార్ కార్డుకి మీరు తప్పకుండా proof of identity, proof of address కింద రెండు డాక్యుమెంట్స్ అనేవి మీరు తప్పకుండా అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క అప్లోడ్ చేయడానికి మనం మనీ ఏమైనా పే చేయాలంటే మనమైతే ఒక్కో రూపాయి కూడా పే చేయాల్సిన పనే లేదండి. మీరు సెల్ఫ్గా మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మీరే సొంతంగా ఇంట్లో కూర్చొని మరీ మీరైతే చేసుకోవచ్చు. ఒకవేళ మేము చేసుకోలేం భయ్యా అంటే సో మీరేం చేస్తారంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో అయితే చేశాను, ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి దాన్ని చేసి మీరైతే ఫాలో అవ్వండి. నేను అవి చూసిన తర్వాత కూడా నేను చేసుకోలేనంటే మాత్రం మీరు ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక ఫిఫ్టీ రూపీస్ పే చేయండి. అంటే అది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో వాళ్ళు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసినందుకు ఛార్జెస్ అనమాట. వాళ్ళకి ఎంతకొంత అమౌంట్ ఇవ్వాలి మనకు ఖచ్చితంగా. సో వాళ్ళకి అమౌంట్ పే చేసి మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోండి. మరి ఈ యొక్క డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవడానికి మనకు డెడ్లైన్ ఏమైనా ఉందంటే డెడ్లైన్ ఉందండి. ప్రస్తుతానికి మనం ఒక్క రూపాయి కూడా పే చేయకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు వరకు మనమైతే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగుతో మనకు ఇక డేట్ అనేది మనకు ఎండ్ అయిందండి. సో చాలామంది కూడా అప్డేట్ చేసుకోలేదు అనే ఉద్దేశంతో మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు వరకు మనకైతే ఈ యొక్క డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగిందన్నమాట. అంటే మనకి ఇది డెడ్ లైన్ అండి. దేని డెడ్ లైన్ అంటే మనకు యాభై రూపాయలు, సో మనకు పెనాల్టీ లేకుండా అనమాట. సో ప్రస్తుతానికి ఫ్రీగా ఇచ్చారు. మేబీ మనకు ఈ యొక్క డెడ్ లైన్ క్రాస్ అయితే మాత్రం యాభై రూపాయల నుంచి వంద రూపాయలు కూడా పెట్టచ్చు. అంటే పాన్ ఆధార్లకు సంబంధించి థౌసండ్ రూపీస్ పెనాల్టీ ఉంది, ఎలా పెట్టారు అలా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు అప్డేట్స్ అనేవి మీకు ఆధార్ కార్డులో ఉన్న లేదు చెక్ చేసుకోండి ఒకసారి. సో లేకపోతే త్వరగా వెళ్ళి అప్డేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అయితే అయింది అనుకుంటున్నాను. ఆధార్ కార్డుకు సంబంధించి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇంకా అదేవిధంగా వీడియోని ఎవరైతే ఎండ్ వరకు చూసారో వీళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో మా ఆధార్ కార్డులో అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. మళ్ళీ.